నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అవ్వరావే కన్న తల్లి, నిన్ను బాబు కొట్టిండారే అవ్వా, నిన్ను బాబు తిట్టిండారే అవ్వో.
నిన్ను ఎవ్వరు ఏమన్నారవ్వా అవ్వా, నిన్ను ఎవ్వరు ఏమన్నారే అవ్వో అవ్వా, ఎర్రెర్రి సూపు చూస్తాను వెలగాళ్ళు చేస్తానవే అవ్వా, పగ్గ బట్టలు చదువుతానవే అవ్వో, ఆ తమ్ముడు చిన్నోడే అవ్వా, నా తమ్ముడు ఎట్లా బతుకుతాడో అవ్వా, నీకేమని వింటుంది అవ్వో అవ్వ, నిన్ను బాబు తిట్టిండా బాబు కొట్టిండా అవ్వా, నీకు అత్తిన బాధే అవ్వా, నువ్వు నాతోని చెప్పలేవవ్వో అవ్వా.
బిడ్డ
నా తమ్ముడు చిన్న పిల్లగాడే అవ్వా, అవ్వా తమ్ముణ్ణి ఓ జాగలేసినవు అవ్వా, ఎర్రెర్రి సూపు చూస్తాను వెలుగాల్ని చేస్తానవే అవ్వా, అవ్వా నీకు వచ్చిన బాధ అవ్వో నువ్వు నాతోని చెప్పలేవవ్వా.
బిడ్డ నా బిడ్డ రావే కరుణవతి బిడ్డ,
అమ్మా
నువ్వు పుస్తకాలు పట్టుకొని ఇంటి ముందడికి వచ్చి అవ్వా బాపు కొట్టిండా తిట్టిండా నాయనా, మా అవ్వ ఎందుకు ఏడుతుందని మీ బాపును అడుగుతున్నావు, నన్ను అడుగుతాను బిడ్డ.
అమ్మా
నీది ఎంత చక్కని కూనవమ్మా, నీది ఎంత చక్కని కూనవమ్మా.
అమ్మా అవ్వా
నీకు బుద్ధులు చెప్పినట్టు జ్ఞానం చెప్పినట్టు ఇంత చిన్న వయసులో బిడ్డ నువ్వు గీ మాట అడుగుతున్నావంటే ఆ బిడ్డ
అమ్మా
ఇక నా సావు నా ప్రాణం పోయే సంగతి నీకు తెలియదు. నన్ను ఎవ్వలు కొట్టలేదమ్మా, నన్ను ఎవ్వలు తిట్టలేదమ్మా. నీకు సావు తెలియదు, బతుకు తెలియదు బిడ్డ. అవ్వా నువ్వెందుకు ఏడుతానంటే బిడ్డ నీకు అవ్వ గర్వైతుంది బిడ్డో, అవ్వ గర్వైతుంది బిడ్డ, నేను బతకలేను బిడ్డో, నీ తమ్ముడు పైలవే బిడ్డ, కన్న కొడుకును తీసిరాది ఇక చిన్న బిడ్డ చేతిలోనా బిడ్డ.
అమ్మా
మీ తండ్రి మగపోయి, మీ తండ్రి మగపోయాడు బిడ్డ.
నువ్వు ఆడవిల్లవు, మీ బాబు ఎటువైనా నాలుగు దిక్కుల పోయి నాలుగు దిక్కుల వచ్చేటోడు. నువ్వు ఆడవిల్లవే బిడ్డు, నీ తమ్ముణ్ణి మరిచుండకు, నీ తమ్ముణ్ణి మరిచిపోయి నువ్వుంటే నీ తమ్ముడాగమైతాడమ్మా. నీ తమ్ముణ్ణి మరిచుండకు, నీ తమ్మునికి స్నానం పోయి నువ్వు తల్లిగా తల్లుల బిడ్డ,
ఏ రామ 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 రామ
తల్లిగా తల్లుల బిడ్డ,
ఏ రామ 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 రామ
నువ్వు తన వల్ల పోయ్యవమ్మా,
ఏ రామ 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 రామ
తమ్మునికి బట్టాలే
ఏ రామ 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 రామ
ఎడవనీయకే బిడ్డో.
ఏ రామ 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 రామ
బిడ్డ కరుణవ్వా, నీ అక్క అరుణవ్వ అత్తగారి ఇంటికాడ, నువ్వింటికాడ మన ఇంటికాడ, నువ్వే తల్లి వైర, నువ్వే తండ్రి వైర, నువ్వే నీ తమ్ముడిని ఏడిపియకు, నువ్వెత్తుకో లాలి పాటవాడు జో పాటవాడు.
అమ్మా
తమ్ముని కాకలైనప్పుడు పాలు పోయి ఇక నేను ఓ తన్న బిడ్డ అని బిడ్డని అటువంటి కొడుకును తీసి బిడ్డ చేతుల పెట్టి నా రాయిగా నా ప్రాణం పోతుందని బిడ్డను తీసి భర్త చేతుల పెట్టి ఇయ్య పైల వారి చెప్పినది.
ఏ రామ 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 రామ
తల్లి విల్ల విల్ల కొట్టుకోను,
ఏ రామ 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 రామ
తల్లి విడిసినది ప్రాణమాట.
ఏ రామ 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 రామ
విల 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 ప్రాణం విడిసింది. సుందరదేవి కాదురా బామా సుందరదేవి.
ఏయ్
సత్తనన్నుడు సత్తడా,
ఏంది బామ్మ
ఆ ఏయ్
కొడతారన్నోడు కొడతాడా, నీ ప్రాణం ఎందుకు పోతుంది?
బామ్మ
ఆ
అర్ధరాజ్యం అమ్మాయిని నిన్ను కాపాడుకుంటే ఇప్పటికప్పటికంటారు. అవ్వయ్య వచ్చినాక ఆ పిల్లల బతుకులు అరవందాల బతుకులు.
ఆ
తల్లిదండ్రి ఉన్నప్పుడే పిల్లల బాధలు, తల్లిదండ్రి లేని పిల్లల బతుకులు తలపోదలు పెద్దయి.
ఏయ్ ఆ
బామా నీ ప్రాణం ఎందుకు పోతుంది? గదవ కింద చెయ్యేసి ఆ చిన్న బిడ్డ భర్త లేవనెత్తితే విల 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 ప్రాణం ఎప్పుడు పోయిందో బామా సుందరదేవని సాటి దరుదుకున్నాడు, తల మోదుకున్నాడు. అగప్పుడే ఊరాన ఊరు మంది కూడినప్పుడు అయ్యా నీ చుట్టాలు నీ బలగం ఎవరంటే నాకు చుట్టం ఎవరయ్యా, నాకు బలగం ఎవరు? పుష్పాలగిరి నగరవేలి నా అల్లుడు అగో క్షత్రియ మహారాజు నా బిడ్డ అరుణవ్వ, నా అల్లునికి మతలావు ఎయ్యిర్రి, నా బిడ్డకు మతలావు వేయమన్నప్పుడు అగో ఇప్పటికప్పటికి ఎంత దూరం ఉన్న సాగు కవరు అందుతుందట. అగో గానాడు చూడు సాగు కవరు అందినప్పుడు
అడిగే పాడ పరివాద వస్తుంది కుక్క పాడాడు కుక్కల మన్నువాడా అడిగే
అగో ఆ బిడ్డ చూడు భూమి తవ్వుకొని అగో అత్తగారి భవనం ఎప్పుడు నిండుకున్నాను అంత దూరం నుంచి అల్లుడు బిడ్డ ఎప్పుడు అత్తల్లో భార్య మీద ఉన్న యములు భర్త మీద మైసోగుతల్లు వారి సుందరశీల రాజా నిండా నూరేళ్ళు రెండు నెయ్యిరా భూమి మీద అన్న ప్రసాదం ఒడిచింది రారా రారా రారని యమ పాస వేసినప్పుడే అమ్మ గుండెలు కూలిపాయే కూలిపాయే.
గుండె కూలిపాయే కూలిపాయే.
అమ్మ ఆది నారాయణుడా నారాయణు
అది నారాయణుడా నారాయణ
రమ్మాని బిడ్డ కమ్మంగవలారు
అమ్మాయి బిడ్డలైన అవలారా
నాయనా
రెండు రెక్కాలు దాపేంగవలారా.
రెండు అరికాళ్ళు అవలారా
ఓ బిడ్డ
నాయనా
ఆఖరిసారి నీ అవ్వ మాటకు నోసుకోపోతివి బిడ్డ, ఇక నేను వెళ్ళిపోతన్నా.
బాబు నాయనా
నీ తోడ పుట్టిండు నీ తమ్ముడు రక్తశీలరాజు, అగో మూడు నెలల తమ్ముడు బిడ్డ, వానికి అవ్వన్న గుర్తు తెలియదు, అయ్యన్న గుర్తు తెలియదు. ఓ బిడ్డ అరుణవ్వ నువ్వు మా సావు కాంతినవా బిడ్డ, మీ అవ్వ ప్రారంభమయ్యే ఆ చోటున్నది. గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల్లగన్న మీ అవ్వ దచ్చింది రూపం ఇచ్చిన తండ్రిని పోతన్నా.
బాబు
ఈ తమ్ముడు పైలావు బిడ్డ నా బిడ్డ.
తమ్ముడు బయలావు బిడ్డ నా బిడ్డ
నాయనా
ఓ బిడ్డ నీ చెల్లె ఏమి ఇట్లా గురిచింది ఏడేళ్ళ బిడ్డ, నీ చెల్లెలు దూరం కొట్టకు, నీ తమ్ముడిని ఆగ చెయ్యకు. కొంటె భూములు కొంటె జాగలు కడిత ఇల్లు తోడితే బాయి చెడిపోతాం అరగడియకు ప్రేమ. ఓ బిడ్డ నీళ్ళ మీద దెబ్బ కొడితే నీళ్ళు వాజిపోతాయా? నీ తమ్ముడు చిన్నోడు,
బాబు
రేపు మీరు ఆడి పిల్లలు. ఓ బిడ్డలారా ఇక అయ్యను పోతన్నా, మీ అవ్వ ప్రాణం పోయింది. ఇక ఎనభై ఆవిడవేనా ఎన్నగారా రాదు, ఇక తొంభై ఆవిడవేనా బిడ్డ తోడు దొరకబోదు.
ఎనభై ఆవిడ ఎందుగానా రాదు తొంభై ఆవిడ వేనా తోడు దొరకావోదు
నీళ్ళల్ల నీళ్ళు కలిసి నిమ్మలెక్కి పారై, పాలల్ల పాలు కలుస్తాయి పనసలెక్కి పారై. బిడ్డారునవ్వ నీ చెల్లె ఆడి పిల్లని అవ్వ.
నాయనా బాబు
ఓ బిడ్డో ఇక మేము వెళ్ళిపోతున్నాం, అయ్యలేని పిల్లల వేసిపోతున్నాం, అవ్వలేని పిల్లల వేసిపోతున్నాం. ఇంటికి పెద్ద బిడ్డ గుణవంతురాలైతే అందరి తమ్ముల అందరి చెల్లెళ్ళ అవ్వర ఆదరిస్తుంది. ఇక పైన బిడ్డ నీ తమ్ముడు రేపు మీకు తమ్ముడు పత్తే అమ్మగారింటికి తొవ్వాని ఇక బిడ్డ చేతిలోన పెట్టినారు.
చిన్న బిడ్డను తీసి అవ్వలారా
చిన్న బిడ్డ ఎవరారా
ఇక పెద్ద బిడ్డ చేతుల్లా పెట్టినారు.
పెద్ద బిడ్డ చేతుల్లా పెట్టినాడు.
అల్లుడ క్షత్రియ రాజా నా అల్లుడా,
అల్లుడు రాజా అల్లుడా
మామయ్యా
అల్లుడా క్షత్రియ రాజా, నాకు కొడుకు లేనాడు నా అల్లుడే కొడుకు అనుకున్నాం.
మామా
మామయ్య అంటే తండ్రిగా తండ్రి, అల్లుడంటే కొడుకు తర్వాత కొడుకు. అయ్యా నా పిల్లలు కాదయ్యా నీ పిల్లలు, నాన్న నీ కాళ్ళు మోకుదా, ఇక మా ప్రాణం పోతుంది బాబు, ఇక మేము వెళ్ళిపోతున్నాం, మా పిల్లల దూరం కొట్టకుల్లి నానే బలగము నాకు లేరు.
మామా
నా అన్నదమ్ములు ఉండేపటికే అక్క చెల్లెలు ఉండేపటికే అవ్వకు నేను ఒక్క కొడుకునయ్యా. అవ్వకొక్క కొడుకు పుడితే బలగం బంధుత్వం పెద్దగా ఉండదు. నా తోడ నాకు నలుగురు ఆడపిల్లలుంటే నా తమ్ముని కాపదచ్చిందని మూల ఊకోని నా అక్కలు నా చెల్లెళ్ళు ఉరికత్తురు. అయ్యా నాకు గట్లా బలగం లేదు బాబు. అయ్యా క్షత్రియ రాజా, అల్లుడు అయిన నువ్వే, అల్లునంత సుట్టము లేదంటారు, శుక్రవారం అంత వారం లేదంటారు.
మామా
ఇక అయ్య నా పిల్లలు పైన
అయ్యా పిల్లలు పైన అన్నాడు
ఇక అల్లుని కాళ్ళ మీద కాళ్ళ మీద
అల్లుడి కాళ్ళ మీద కాళ్ళ మీద
బిడ్డను చేతులు పెట్టి చిన్న బిడ్డను అగో కొడుకును తీసిండు, అల్లుని కాళ్ళ మీద వేసి విల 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 ప్రాణం విడిచిండు.
అరే
ఇద్దరి ప్రాణాలు వేని.
విలవిల కొట్టుకొని ఏనాడు ప్రాణం పోయిందో ఆ ఇద్దరు బిడ్డలు ఏడుతా అంటే ఊళ్ళో ఉన్న ప్రజలందరూ చేరవచ్చారు. అయ్యో బిడ్డ అరుణవతి, ఓ బిడ్డ కరుణావతి దేవి, పొడిచిన పొద్దావతి బిడ్డ నినకుండా సచ్చిన పీనుగా సర్కారు రకమాగది, దానం చేసుకోమని ఏనాడు దండం పెట్టిందో. అయ్యా కొడుకులు లేనాడు కొడుకుల దాదుకోడు మేమామ సుందరశీల మహారాజు. ఈ బామ్మని సిన్నోడు కాబట్టి తండ్రి నీ బామ్మని ఎత్తుకొని అత్తమామను దానం చేయమని ఏనాడు దండం పెట్టిందో. బామ్మని ఎత్తుకొని వెనకటి కాలం లోపల ఒలికిళ్ళ గడ్డ, ఈ కాలం లోపల కాట్నాల గడ్డ, కాట్నాల గడ్డకు చేర వచ్చి అచ్చి కట్టాడ వారేసి పచ్చి కట్టె పట్టుకొని లోగిళ్ళ బయటికి వచ్చిండు. రెండు నీళ్ళు తెచ్చి ఆరాడ్డాలు తెచ్చి ఆడగట్టి పాడగట్టి పడ లోపల వండ పెట్టుకొని నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా వాళ్ళు ముండ సావదాలే ముత్త సావదచ్చిరా అని ఆ తల్లి సుందరదేవికి తడిపెడి తడిపెడి తానం పోసి చెంపల గంధం పెట్టి కాళ్ళకు పసుపు పెట్టి ఉలకంగా వాళ్ళ బియ్యం పోసి నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా నీ రాజనాలిదిగో కమలాలోల గోపాల బాల, నీ రాజనాలిదిగో
కమలాలోల గోపాల బాల నిరంజన విదిగో.
ఇక చూడండి జనులాల లోక బంధువులాల,
చూడండి జనులారా లోక బంధువులారా,
అవ్వ కాటవడ్డ నాటి గీత కట్టబడ్డ పోదు.
కథవడ్డ నడు గీత కథవడ్డ భవోదు.
ఓరి ఏలా రాసిన రాత
బల బల బల
ఇక ఏలా రాసిన రాత ఎడిసిన పోదు.
తీర్థాలు ఎలా రచిన రాత ఎడిసిన పోదు.
ఏనాడు ఏ బ్రహ్మ ఏమరాత రాసినాడో
నిరంజన విదిగో కమలాలోల గోపాల బాల నిరంజన విదిగో.
ఇక ఎత్తుకొని నలుగురేమో సగనంప పది మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సగల పది మందిరా
మూడు బాటలు చూసినారా దింపుడు గల్లం చేస్తారమ్మా.
నిరంజన విదిగో కమలాలోల గోపాల బాల నిరంజన విదిగో.
మూడు బాటలు చూసి ఏనాడు దించి దింపుడు గల్లం చేసిండ్రు. గా ఇద్దరు బిడ్డలు నోట్ల నోరు పెట్టి చెవుల్లో నోరు పెట్టి అమ్మ బాప అని పిలిచిండ్రు. మూడు నెలల కన్న కొడుకుని తీసుకొచ్చి చెప్పి వినికెళ్ళి చెట్టెలు వానికి గిల్లిన్నాడు. సత్యజీవి సరగ లోకం పోతున్నది అట. ముందు నోలు వెనకచ్చింది, వెనుకున్నోళ్ళు ముందు కచ్చిండ్రు. ఇయ్యా గోవింద నన్నారమ్మా జోడు పాటలు లేపినారా.
గోవింద జోడు కడల బిరార
ఊరు బయటికి వచ్చినారా కట్నంలో పెడతారమ్మా.
నిరంజన విదిగో కమలాలోల గోపాల బాల నిరంజనాలిదిగో.
కాట్నాల గడ్డకు చేరవచ్చి తండ్రినో కాట్నంలో పెట్టి తల్లినో కాట్నంలో పెట్టి గంగ బయటికి వెళ్ళిపోయి బామ్మారిని ఎత్తుకొని తడిపెడి తడిపెడి తానం చేసి అల్లుడు క్షత్రియ మహారాజు బామ్మారిని ఎత్తుకొని కాట్నాల చుట్టూ మూడు చుట్టూ తిరిగి తల ఆపుకుంటే ఎత్తేసి ఏనాడు కాట్నానికి అగ్గంటి పెట్టిండో కాలే కాట్నం కాలుతున్నది, కూలే కాట్నం కూలుతున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అందుకే అంటారవ్వ గంగ బేడికి వచ్చిన సచ్చినోళ్ళ పేరు విన సల్లిల తానమా అని. గంగ బేడికి వచ్చి తడిపెడి తడిపెడి తానం చేసి ఇంటికి ఏనాడు వస్తున్నారు అవ్వయ్య లేని ఇల్లు ఇల్లు గుళ్ళె దేవుళ్ళు లేని సందమైపాయే. అంటే అంటే ఒక్కరోజు రెండు రోజులు మూడు రోజులు గడిచినాడు ముందు పక్షి పెడతాండ్రు, ఐదు రోజులు గడిచినాడు పిట్టే పెడుతున్నారు, తొమ్మిదో రోజు గడిచినాడు చిన్న కర్మ చేస్తున్నారు. అందుకే అంటారవ్వ సచ్చినోళ్ళ ఇంటి మీద రోజు కరవతీతడు భగవంతుడు. ఎందుకంటే మూడొద్దుల దుఃఖం ఐదొద్దుల ఉండదు, ఐదొద్దుల దుఃఖం తొమ్మిదొద్దుల ఉండదు, తొమ్మిదొద్దుల దుఃఖం దినాల నాడు ఉండదు. మొక్కడితే మొక్కలు దుఃఖం, మొక్కలు మంటి దుఃఖం కమ్మ అవుతుంది. పదకొండొద్దుల నాడు పండుగలు ఎత్తాడమ్మా రామ రామ.
ఈ పండుగలు ఎత్తాడమ్మా రామ రామ. అల్లుడు క్షత్రియ మహారాజు పదకొండు దుల పండుగ చేసిరు. పండుగ నాడు పండుగ అంటారు, పండుగ తెల్లారి ఎండుగ అంటారే అవ్వ. అవునా? సత్యుల పేరు మీద అన్నదానం ఎందుకు చేస్తారంటే ఉన్న ఇంటికాడ పండుగ అయితే లేనోడు ఆశపడతాడు. ఉన్నోడు సంవత్సరం సముద్రం లాంటిది, లేనోడు సంవత్సరం అంటే మడుగు లాంటిది అంటారే అవ్వ. తొవ్వంటి వేటోని కొడుక వంద రూపాయలతో పట్ట అంటే వంద రూపాయలు సరిపోతాయి అంటాడా? ఎండి ఇస్తే ఎండి సరిపోతుంది అంటాడా? తొవ్వంటి వేటోని రారా కొడుక అని ఇస్తారు. వేసి కడుపు నిండా అన్నం పెడితే కడుపులో పట్టే కాడు తింటాడు. అయ్యా సాలన్న దానం అన్నదానం ఏనాడు చేసాను? అత్త మా పేరు నా నిలగ పెట్టిండు క్షత్రియ మహారాజు. క్షత్రియ మహారాజు ఏనాడు నా నిలగ పెట్టిండు. భార్య ముఖం చూసిండు. బామారణవతి, మన కొడుకులు లేరు, బిడ్డలు లేరు, మీ తండ్రి చచ్చిపోంగా అల్లుడా రాజ్యం పైలం దేశం పైలం, నా కొడుకు కాదు నీ కొడుకు లెక్క ఆదుకోమన్నాడు. లోయిళ్ళని తమ్ముని అల్లారు ముద్దు సాది పెంచి పెద్ద అయ్యి నీ తండ్రి ఎలా కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తా ధర్మం చేస్తానా అని భార్య చేత అన్నం తిని కచ్చిరి బయటికి బయలుదేరి ఎట్లా పోతున్నాడు? ఎట్లా పోతున్నాడు? పొద్దు పోతుళ్ళు రెండు పొద్దులే రెండు ఎవరన్నా ఇలా గొబ్బియాలలో ఓరి పొదల మీద తుండే రెండు ఎవరన్నా ఇలా గొబ్బియాలలో బయలుదేరి రారాజు బయలుదేరుతావులే ఓరి ఎల్లు రారాజు ఎట్లా చుట్టావులే వాడాలు ఎల్లేనా వారి మేడాలెల్లే ఓరి కతీరు బేటికి కతీరు బేటికి అల్లుడు వస్తాడమ్మా. క్షత్రియ మహారాజు ఏనాడు కత్తిరికాడికి చేరవచ్చిండో. అరే కొడుకా మల్లయ్య, ఏంది బిడ్డ?
ఓ అరే రాకడదు కుర్చీ పోరవాడు ఎవరు
అరే
శావ నీకెందుకే శావ?
ఏం కాదు కానీ ఏందయ్యా అసలు అసలే కుర్చీ బోర్ల పడుతుంది.
అరే మా మామ గిదేనా కచ్చిరి గునే కూర్చుని
ఇదే బిడ్డ మీ మా కూర్చునేది.
మా మామ కూర్చుని గిదేనా?
ఛాయ్ తెచ్చినాం కదా.
చాయ్ కట్టుకుని రాపు.
షాదేపు
వారం కుర్చీ కావాలి బిడ్డ, వారం కుర్చీ అంటే ఏడు తిరిగితే గట్టి తిరగాలి.
అవ్వ చెంబులో పోసుకురా.
ఓహో కింద
ఆ
వారం కాదు వారం కాదు వరం కుర్చీ.
వరం కుర్చీ.
వారం కుర్చీ,
అబ్బా ఎంఆర్ఓ కూర్చుంటా చూడు.
ఆ అలాంటి కుర్చీ కావాలి బిడ్డ.
నీకు ఆ కుర్చీ అయితేనే కూర్చుంటావా, లేకపోతే కూర్చోవా బిడ్డ?
ఆ
అది ముందు ముందు తెప్పిస్తాం కానీ ఇప్పుడు మనం చదువుకో.
ఓహో, ఆడి గల్లోడు ఏదో పట్టి రాజవేలుడు దానం చేయమంటాడు. సరే అల్లుడు క్షత్రియ మహారాజు ఏనాడు కుర్చీలో కూర్చుండబోతున్నాడు. బిడ్డ ఏమైనా ముందు తొక్కులాడుతాను, ఏమైంది బిడ్డ?
ఓ అరే కుర్చీలో కూర్చున్నావా అనయ్యా?
కూర్చున్నా.
రా లే నువ్వు చెప్తా
ఏంది బిడ్డ, ఏం మాట?
అని ఒక్క మాట. అయ్యా కుర్చీలో కూర్చున్నావు, మరి కూర్చున్నావు కానీ మరి మీ అత్తమారాజుల పానం మీది పానం పోయి ఎన్ని రోజులు అవుతుందయ్యా?
బిడ్డ మొన్ననే పదకొండు పండుగ చేసిన, నెలనాడు నెలగు పెట్టిన, మా మామ చచ్చిపోగాడు అల్లుడా నా రాజ్యం కాదు నా దేశం కాదు, నీ రాజ్యం అనుకో నీ దేశం అనుకో, నా కొడుకు కాదు నీ కొడుకు లెక్క చదువుకోమని చెప్పిండు.
మేము తెలుగు
మా మామ నా కాళ్ళ మీద వేసిండు కాబట్టి వాళ్ళు పెరిగి పెద్ద పెరిగేదాకా వాళ్ళ రాజ్యం కాపాడతా నేను.
కాబట్టి ఎవరు ఓరి వారి వీడట మన రాజ్యం కాపాడుతాడట.
ఎవరు గీడా? ఏడా గీడేం కాపాడతాడు? ఇగో వీని మా వీని అత్తమామ చచ్చిపోతే మూడొద్దుల్లో మూడు కొత్త తిన్నాడు, ఐదు వద్దుల్లో ఐదు కొత్త తిన్నాడు, తొమ్మిది వద్దుల్లో తొమ్మిది కొత్త తిన్నాడు.
చచ్చిపోతే మూడు కొత్త తిన్నాడు, ఐదు కొత్త తిన్నాడు, రాంగ గిత్తున్నారా వీడు?
ఏ గిట్లెక్కడిది పుట్టగది కొంచెం పిల్లలు ఉండే.
వాడు పొత్త పెడతాడు, చెప్పలు పెడతాడు.
ఓ వీడు పానం అంటే పానం పట్టిండు,
ఆ అత్తగారి సొమ్మాట అల్లుడు దానం చేస్తాడట.
ఉడువలది వచ్చిండు, బాడక అత్తని మింగిండు, మామను మింగిండు.
ఆ మామని మింగిండు,
అరే బాడు కావాలంటే బోసి, బాడు కావాలంటే బోసిని.
అత్త మామని మింగిండు. ఈ దశగల్లా పాదం వచ్చింది వాళ్ళ ఇంట్లో పెట్టిండు, అత్తని మింగిండు, మామని మింగిండు.
ఉడువులో జోలు వచ్చిండు లంజ కొడుకు.
అలాగే అత్తగారింటికి పోవద్దు, చెడి చెల్లింటికి పోవద్దు. వారి వీడు అరరాజ్యమే లేదు.
బిడ్డ ఊళ్ళో ఏమనుకుంటారు బిడ్డ?
ఊళ్ళు అనుకుంటారు కదా, అరే గా క్షత్రియరాజు ఏ లెక్కల మనిషి, వానికి రాజ్యం లేదా, వానికి దేశం లేదా, తిన తిండి లేదా,
ఆ
అంతే.
కట్ట వస్త్రం లేదా, పెట్ట వానికి భూషణం లేదా, అత్తగారి సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అత్తగారి సొమ్ముకు ఆశపడచ్చిన అంటారు.
బడలోకు
ఆ
బాడుగుళ్ళకు బాడుగుళ్ళకు
ఓహో, నేను వచ్చి ఊళ్ళో అడిగి పెట్టినా నేను నేను వచ్చిన కారించే రోజు ఒక్క పీనుగా పోతున్నా అంటారు బిడ్డ.
రోజు ఒపీనియన్ అవుతాను
అప్పుడు వచ్చినప్పుడు మా మావ వెళ్ళినప్పుడు బొచ్చడు మంది ఉంది. ఇప్పుడు ఎంత కాలం చూడు బిడ్డ, గాడు చల్లగా వస్తుంది.
మన్
ఫస్ట్ మనం వచ్చినప్పుడు అదల వరదల వరదలు పారినాయి చెమట.
ఉంటారా వాళ్ళు? చెమట పారినాయి
ఇప్పుడు మంచి తక్కువ అయ్యారు బిడ్డ, గాడు మంచిగా చల్లగా వస్తుంది.
చల్లగా.
మంచి తక్కువ అయితే గాడు పడుతుంది బిడ్డ.
అయితే మంది గాడి ఒక అడ్డం ఉన్నదా?
ఆ
ఓ దశగల్ల దొర చంపినావు అవ్వ చంపినావు ఇట్లా వాడేవారైనావు.
అయితే సరే బిడ్డ నువ్వు అయితే మంది ఎక్కువ భయం పెడతాయి.
ఓ మంచి మంచి దండలు వేస్తారా? ఏం దండలు బిడ్డ?
పూలదండలు
పూలదండ వేస్తాం.
మల్లెపూల దండలా,
కాదు,
ఏ కాదు కాదు
బంతి పూల దండలా,
అవిసం కాదు,
కాదు.
చాబంతి పూ దండలా, మాందార పూ దండలా, ఇంకేం దండలు బిడ్డ?
అవిసం కాదు, అవిసం కాదు. ఓ చెప్పుల దండలు అల్లిరు, పేరగాని చెప్పులు.
పదో నంబర్ పదో నంబర్.
ఆ పదో నంబర్ పేరగాని ఇక నీ మెడకెత్తారట.
అల్లుడు క్షత్రియ మహారాజు కళ్ళ చూసిండు. అలిగా అత్తగారింటికి పోవద్దు, చెడు చెల్లింటికి పోవద్దు, నాకు రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా, వాళ్ళు నాకు చెప్పులు మెడకి ఎందుకు వేయాలి, వేయకముందే నా భార్యను తీసుకొని ఇళ్ళ వేయనని కావాలా అని క్షత్రియ మహారాజు కళ్ళ చూసిండు. కొడుకులారా బాధపడకు, నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండున్నది, బంగారం ఉన్నది. మా మామ చచ్చిపోగా మా బామ్మారిని తీసి నా కాళ్ళ వినియేసుడు కాబట్టి పిల్లగాళ్ళ సాది పెంచి పెద్ద చేస్తాను అనుకున్నా అని క్షత్రియ మహారాజు ఆడికెళ్ళి ఆ రాజు ఏడికత్తా ఉన్నాడు. ఆడికెళ్ళి వాడవాడాలు వెళ్ళేనా, వాడి మేడాలు వెళ్ళేనా, లోయిల్లా బేటికి రా రాజు వస్తా ఉన్నాడు.
ఉన్నాడు.